ఆరోజు pavan kalyan గారిని State Borderలో గంట కూడా ఆపలేకపోయారు, కనీసం ఒక గంట కూడా. అటు కోదాడ నుంచి వచ్చిన అభిమానులు కానీ, ఇటు జగ్గయ్యపేట నుంచి వచ్చిన వాళ్ళు కానీ, తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ, జనసేన శ్రేణులు కానీ వస్తే గంటకి చేతులు ఎత్తేసి ఆయన రాష్ట్రంలోకి రానిచ్చిన పరిస్థితి. అది అలా వ్యక్తిగత విమర్శల్ని, పనికిమాలిన విమర్శల్ని రాజకీయాల్లో గతంలో వడ్డే శోభరాజు గారు, యలమంచి శివాజీ గారు, ఇంకోటి రాజకీయ నాయకుడు, ఒకరి పేరు చెప్ప ఒకరి పేరు చెప్పుకోవడం కాదు, కానీ ఆ టైంలో రాజీవ్ గాంధీ గారిని విమర్శించినా రాజీవ్ గాంధీ గారు అని అట్లా విమర్శించే పరిస్థితి రాజకీయాలు రావాలని రాష్ట్రంలో మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇలాంటి పనికిమాలిన కాలం చెందిన మాటలకి తిలోదక ఇవ్వాలని తిలోదకాలు ఇవ్వాలని, మీడియాకి బీపులు ఉంటే గతంలో వైసీపీ వాళ్ళు మాట్లాడి రావని రెండు మూడు సార్లు నేను చెప్పా, gudivada బహిరంగ సభలో కానీ మీ మీడియా సమావేశంలో ఒకసారి కానీ. సినిమాకి సెన్సార్ ఉన్నట్టు మీడియాకు కూడా సెన్సార్ ఉంటే ఈ భాష నగ్గుపాటుకు గురయ్యే అవకాశం ఉండదు. తెలుగు తల్లికి.